Kanchi Dharmavaram nine lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి. Kanchi Dharmavaram nine lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి.
ఇలారా ఇలారా.
వస్తున్నాను బాబు, వచ్చేసాను. ఏం బాబు, అమ్మగారికి చీరలు కొంటారా? ఏం చీరలు ఇవ్వమంటారు? Kanchi Dharmavaram nylon chiffon full voile full voile. త్వరగా తీసుకోండి బాబు, పొద్దు గడక ముందు నేను ఇంటికి వెళ్ళాలి.
నువ్వు రాత్రిళ్ళు చీరలమ్మవా?
లేదు బాబు.
మరేం చేస్తుంటావు?
బాబు, పేద్దంతుడి పరాచికాలు ఎందుకు, మీరు చీరలు తీసుకోండి.
మగరాయుడిలా చీరలమ్ముకుంటున్న నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది అమ్మాయి.
చూడండి, మహాభారతం మీకు తెలుసా?
తెలుసు.
కౌరవ సభలో దుశ్శాసనుడు ద్రౌపది చీరలు ఊడదీశాడు, శ్రీకృష్ణుడు వచ్చి చీరలు ఇచ్చాడు. ఇందులో ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు?
ఆ చీరలు ఊడదీసిన దుశ్శాసనుడు తప్పు, చీరలిచ్చిన శ్రీకృష్ణుడి ఒప్పు.
కాదు, శ్రీకృష్ణుడిదే తప్పు. ఆయన నిజంగా దేవుడైతే దుశ్శాసనుడి చేత ఆ పని చేయించడమే తప్పు. మా ఇంట్లో కూడా ఆ భగవంతుడే సృష్టించిన పనికిమాలిన మనిషి ఒకడున్నాడు. ఆయన పేరు నాన్న. మా కుటుంబం గురించి పట్టించుకోడు. అందుకే మగవాడు చేసే పని నేను చేయాల్సిన దౌర్భాగ్యం పట్టింది.
షో అదే తీసుకో.
కొండా
దా దా మీ అన్నయ్య మీ అన్నయ్య.
ఎరా రాజు, మార్కెట్కి వెళ్లకుండా ఇక్కడ పేకాడుతున్నావు అనమాట. వెళ్ళే కొండ, ఇదిగో నీ నెల జీతం.
ఓ రెండు నిమిషాల ముందు ఇచ్చుంటే ఇంకో రెండు రౌండ్లు డంకా పాలా చేసుకునే వాళ్ళం కదయ్యా.
బసవప్ప గారు ఊరికే జీతం ఇస్తాంటే నీకు అట్టాగే ఉంటుంది.
వారిని నువ్వు ఇయరింగ్ మొదలెట్టా వెళ్ళవయ్యా. ఏయ్, డబ్బు డబ్బు అని ఎడుతుండవుగా, ఇదిగో తీసుకో డబ్బు.
నీకింత డబ్బు ఎక్కడిది? ఏ తప్పుడు పని చేయడానికి ఒప్పుకున్నా?
ఏం చేసి సంపాదిత నీకెందుకే? నీ రూపాయి బిళ్ళ సత్తుదా కాదని ఆలోచించాలి గాని అది మంచి పని చేసి సంపాదించావా చెడ్డ పని చేసి సంపాదించావని ఆలోచిస్తావేంటే ఎర్రి మోగమా.
ఈ ముద్రష్టపు డబ్బుతో గంజి తాగే కన్నా పస్తులుండి చావడం మేలు.
ఓరిని నీకు పొగరెక్కిందే. ఉండమ్మా, ఇవాళ దీని అంతు తేలుస్తాను.
ఎందుకు ఎందుకు నాన్న? అవిటితనంలో కూడా నీకు సేవలు చేస్తున్నందుక? నువ్వు దుర్మార్గుడైనా రాక్షసుడైనా మొగుడే దేవుడు అనుకుని నువ్వు పెడుతున్న బాధలు సహిస్తున్నందుక? పూట గడుస్తున్నప్పుడు పళ్ళె ముందు కూర్చోవటం, పూట మొదలైనప్పుడు ప్యాకెట్లో కూర్చోవటం అలవాటు నీకు.
భార్య, బిడ్డ, అనుబంధం, ఆత్మీయత ఉన్నాయని ఎలా తెలుస్తుంది?
ఓర్ని, ఆ నువ్వు కూడా ఇయరింగ్ మొదలు పెట్టావన్నమాట. చీసే, కన్న కూతురుతో మాటలు పడ్డాక కడివెడి సారా తాగితే తప్ప ఈ బాధలు తీరవు. ఆ.
నాన్న శరీరంలో రక్తం కంటే సారా ఎక్కువని నీకు తెలుసు కదా. ఆయన మార్చడానికి ఎందుకు ప్రయత్నిస్తావు?
నన్నేం చేయమంటావమ్మా? పెళ్లికి దిగి నిన్ను వీధిలో తిప్పుతూ తన ఇంట్లో కూర్చొని పేకాడుతుంటాడు. నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేనమ్మా.
ఏంది ఇది అక్కడ వెళ్ళిపోతుంది బాబా? ఆ పొయ్యేది బందర్ బస్సా?
కాదు, ఏలూరు బస్సు.
అమ్మా, బందర్ బస్సు కాదన్నమాట. బాబా, బందర్ బస్సు ఎప్పుడు వచ్చిద్ది?
వచ్చే టైం అయింది.
బఠానీ బఠానీ వేడి వేడి బఠానీ, కాలక్షేపం బఠానీ బఠానీ బఠానీ.
బందర్ బస్సు వచ్చిందా?
ఇంకా రాలేదు కదండి బఠానీ.
బాబా, బందర్ బస్సు వస్తే కత్తు లేపయ్యా.
సరేలేండి. బఠానీ బఠానీ.
బందర్ బస్సు వచ్చిందా?
ఇదిగో తాత, బందరు బస్సు వస్తే లేపుతాను కానీ నువ్వు ఊరికే సతాయించక. పడక. ఏటీనా?
గరికపాటి ఎవరో దిగండి.
సార్, వేడి వేడి బఠానీ.
బాబు, గరికపాటికి రిక్షా కట్టమంటారా?
అక్కర్లేదు.
ఎవరి కోసం చూస్తున్నారు బాబు?
నా కోసం మా తాతగారు రావాలయ్యా, రాలేదేమిటా అని చూస్తున్నా.
ఇందాక నుంచి ఒక ముసలాయన బందరు బస్సు వచ్చిందా, బందరు బస్సు వచ్చిందా అని ఒకటే కలవరిస్తున్నాడు. ఆయనేమో చూడండి.
తాత,
బందర్ బస్సు వచ్చిందా?
బందరు బస్సు రాను వచ్చింది, పోను పోయింది తాత.
మా నాయనే, మా బోసు బాబే వచ్చేసాయా, వచ్చేసా మా బాబే. ఒరే అయ్యా, పట్నంలో పంకాల కింద బతుకునేవాడివి ఈ పల్లెటూళ్ళలో ఎట్టుంటా?
పర్వాలేదు తాత, ఎంత పట్నం వెళ్ళి చదువుకున్నా ఒకప్పుడు రైతు బిడ్డనేగా.
మా బాగా చెప్పావులే. ఒరే బోసా, నాకు రెండు రోజులు మట్టి నిద్రపడడం లేదురా.
ఎందుకు నిద్ర పట్టలేదు తాత?
ఆ ఏముంది, మనవడు వచ్చాడు కదా, ఇక ఈ ముసలోడిని పట్నం తీసుకెళ్లి సుఖపడతాడనే.
పట్నం తీసుకెళ్లే మాట ఎలా ఉన్నా నిన్ను సుఖపెట్టడం మాత్రం ఖాయం.
అదేందిరా?
ఎందుకంటే నేను కూడా నీతో పాటే ఈ పల్లెటూరులోనే ఉండబోతున్నాను కాబట్టి.
ప్రతోడు పల్లెటూరు వదిలిపెట్టి పట్నం లాగెత్తుతా ఉంటే నువ్వు పట్నం వదిలిపెట్టి పల్లెటూరులో ఉంటానంటావేంటి?
పట్నంలో ఏముంది తాత, ఫ్యాక్టరీల పొగ, పెరిగిపోయిన జనాభాతో పాటు పెరిగిపోయిన మురికి వాళ్ళు, అవకాశవాదుల అవినీతులతో అల్లకల్లోలమైన సాంఘిక జీవితం, ఇంతేగా. అందుకే ఇక్కడే ఉండి శుభ్రంగా వ్యవసాయం చేసుకోవాలనుకుంటున్నాను.
పది ఎకరాల గడ్డకి ఇద్దరం కావాలంటా వ్యవసాయానికే?
నేను అగ్రికల్చర్ ఎంఎస్సీ పాస్ అయ్యాను కదా తాత, లోన్కి అప్లై చేశాను. ఆ లోన్తో ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే మన పొలంతో పాటు మిగతా వాళ్ళ పొలాలు కూడా దున్నామనుకో, మన ఇద్దరం కడుపు నిండా తినొచ్చు, పది మందికి పెట్టొచ్చు.